హలో అండి, నిన్న మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళు నరసింహస్వామి పూజ అయితే పెట్టారు. చూడండి, యశు మేము అందరము రెడీ అయ్యి అక్కడికి పూజ దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, నరసింహస్వామి అక్కడ నరసింహస్వామి పూజ అయితే పెట్టారు వాళ్ళ ఇంట్లో. చూడండి, చాలామంది నరసింహస్వామి మాల వేసుకున్న భక్తులు, శివభక్తులు చాలామంది వచ్చారండి. చూడండి, పూజ ఎటువంటి ఆటంకం లేకుండా చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత యశు చూడండి స్వామిని మొక్కుతూ ఉన్నది. చూడండి, యశుకి మొక్కిన తర్వాత నేను, మా కోడలు అందరూ దేవుణ్ణి ప్రార్థించుకున్నాము. చూడండి, అందరము దేవుణ్ణి మొక్కున్నాము. దేవుణ్ణి మొక్కుకోవడం అయిపోయిన తర్వాత శివస్వాములకు భోజనాలు పెట్టారండి. చూడండి, చాలామంది స్వాములు వచ్చి భోజనాలు చేశారు. పూజలో చాలామంది భక్తులు పాల్గొన్నారు. చూడండి, శివస్వాములు భోజనం చేశాక మిగతా వాళ్ళందరం కూడా భోంచేసాము. చూడండి, అందరూ కలిసి మెలిసి కూర్చొని ఈ మాట ఆ మాట కబుర్లు చెప్పుకుంటూ చూడండి అందరు కలిసి భోంచేసాము చక్కగా. చూడండి, చాలా రకాల వంటలు చేశారండి. చూడండి, అన్ని రకాలు చేశారు. చూడండి.